హాయ్ ఫ్రెండ్స్, జీవన దగ్గరికి వచ్చిన ఇందు ఇలా అంటూ ఉంటుంది. ఈ విషయం మీ తాతయ్యకు తెలిసిందే అనుకో, ఆయన మరీ న్యాయంగా ఆలోచించే మనిషి. యాక్సిడెంట్ చేసింది నువ్వే కాబట్టి ఈ పెళ్లి నువ్వు చేసుకోవాలి అంటాడు. అయినా కూడా మనకు ఉన్న ప్లస్ పాయింట్ ఏమిటంటే మీ అమ్మకు ఉన్న బలహీనత నువ్వే. నువ్వు చేసిన నేరం తన నెత్తి మీద వేసుకున్న మనిషి నీకు ఇష్టం లేకుండా పెళ్లి చేయాలని అనుకోదు అని ఇందు అంటుంది. అనుకున్నా కూడా నేను ఒప్పుకోను. వాళ్ళు ఎలా సెటిల్ చేసుకుంటారో చేసుకొని, అమ్మ జైలుకి వెళ్ళినా సరే నేను ఈ పెళ్ళికి ఒప్పుకోను అంటుంది జీవన. నాకు కావాల్సింది ఇదేనే, ఈ అవకాశాన్ని వాడుకొని ఈ కుటుంబాన్ని ఎలా నాశనం చేస్తానో చూడు అని ఇందు అనుకుంటుంది. జీవనని జ్యోతి, సూర్య పెళ్లి చేసుకోమని బలవంతం చేస్తూ ఉంటారు. అమ్మా ప్లీజ్ అమ్మా, డాడీ నా మాట వినండి, నేను ఈ పెళ్లి చేసుకోను అంటూ విడిపించుకుంటూ ఉంటుంది. దూరం నుంచి ఆదిత్య వీల్ చైర్లో వస్తూ ఉంటాడు. జీవన మెడలో తాళి కట్టబోతాడు. నో నో అని అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలేస్తుంది జీవన. తన మెడను తడుముకుని, మెడలో తాళి లేదు అంటే ఇదంతా కలనా, రేపటికి ఇదే నిజమవుతుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, గట్టిగా గావు కేకలు పెట్టావు, పీడకల కన్నావా, యాక్సిడెంట్ జరిగినది గుర్తు తెచ్చుకొని భయపడుతున్నావా అంటాడు గౌరీప్రసాద్ గారు. యాక్సిడెంట్ చేసింది తప్పే కదా తాతయ్య అంటుంది జీవన. తప్పే కానీ కావాలని చేసింది కాదు కదా, అనుకోకుండా జరిగిన ప్రమాదం. నువ్వు ఇక్కడ ఎంత భయపడుతున్నావో జ్యోతికి ఈ పరిస్థితి వచ్చినందుకు నువ్వు ఏమి అయిపోతావో అని అక్కడ మీ నానమ్మ కూడా అంతే భయపడుతోంది. అమ్మ, మూడు తరాల తర్వాత పుట్టిన నా జీవనకు కాస్త ధైర్యం చెప్పండి అని మీ నానమ్మ నాతో చెప్పింది అని గౌరీప్రసాద్ గారు చెప్తూ ఉంటాడు. అటుగా వెళ్తున్న సూర్య తలుపు దగ్గర నిలబడి వీళ్ళ మాటలు వింటూ ఉంటాడు. జ్యోతి జైలుకి వెళ్లకుండా జీవనని పెళ్లికి ఒప్పించే విషయంలో మీ సహాయం అడుగుదామనుకున్నా నాన్నగారు, మీ మాటలు విన్న తర్వాత మిమ్మల్ని నేను ఇంక ఏం అడగగలను అని సూర్య మనసులో అనుకుంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.